నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
సనత్ నగర్ నియోజకవర్గ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ఈస్ట్ మారేడ్పల్లిలోని కస్తూర్బా గాంధీ కళాశాలలో ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ విధిగా ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. ప్రజాస్వామ్యతంగా ఓటు హక్కును వినియోగించుకొని ప్రజలు తమ హక్కులను కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందని అన్నారు. ఎల్లప్పుడూ ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యల కోసం పాటుపడే వ్యక్తులను ఎన్నుకోవాలని ఆయన సూచించారు.
జర వెనక జరగరా.
నువ్వు ఇంకా రా లేకపోతే.
ఏ-
మన బండి పెట్టు అక్కడ ఇట్లా అయిపోయింది. నమస్కారం. లోపల తీసుకోవచ్చేమో.
Right side sir, right side ముందుకెళ్ళాను బెలూన్స్ లోపల రైట్ వెళ్ళారు.
Right, okay, done.
Okay.
Okay.
ఏ భారతదేశం అత్యంత ప్రజాస్వామ్య దేశం.
కిందికి దింపను.
భారతదేశంలో ఉన్నటువంటి స్వేచ్ఛ, రెండోది ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి విలువలు. ఈ ఓటు హక్కు అనేది ఇండియన్ డెమోక్రసీ ప్రపంచంలో ఎక్కడ ఉండదు జనరల్గా. దయచేసి మన ప్రజలందరూ మీ యొక్క ఓటుని సద్వినియోగం చేసుకోండి.
తెలుగు ప్రజలందరూ, అంటే ఆంధ్రప్రదేశ్లో కూడా ఎలక్షన్లు జరుగుతున్నాయి, మీకు తెలుసు. తెలంగాణలో పార్లమెంట్ జరుగుతున్నాయి, ఏపీలో అసెంబ్లీ పార్లమెంట్ జరుగుతుంది. నేను ప్రజలందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ప్రజాస్వామ్యంలో మనకున్నటువంటి రైటు ఓటు హక్కు. ఈ ఓటు హక్కుని మనం వినియోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రెండోది, మన కోసం ఆలోచించే మంచి వ్యక్తులని గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే నిరంతరం మన కోసం పనిచేసేది, ఇప్పుడు ఎవరైనా కానీ డెమోక్రసీలో ఒక కార్పొరేటర్ కానీ, ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎంపీ కానీ ఎందుకు ఎన్నుకుంటాం? మన కోసం ఆలోచన చేస్తాడు, మన అవసరాలు తీరుస్తాడు, మన వైపున సమస్య వచ్చినప్పుడు నిలబడతాడు అనేదే ఓటు వేస్తాం జనరల్గా ఎన్నుకునేటువంటి ప్రక్రియ. కాబట్టి ఓటు వేసేటప్పుడు మాత్రం మీరు దయచేసి ఆలోచన చేసి ఓటేయండి. మీకు ఏ పార్టీ మీకు అండగా ఉంటుంది, ఏ వ్యక్తి మీకు అండగా ఉంటుండు, నిరంతరం మీకు అందుబాటులో ఉండేవాళ్ళు ఎవరు, మీ సమస్యలు తీర్చే వాళ్ళు ఎవరు, కనీసం మీరు చెప్తే వినేవాళ్ళు ఎవరు, రెండోది రెగ్యులర్గా రెగ్యులర్గా మీకు అందుబాటులో ఉండేటువంటి వ్యక్తులు ఎవరు. మన గొంతుక అనేది పార్లమెంటు వరకు వినపడాలి, మన సమస్యలు అడ్రస్ చేసేటువంటి వ్యక్తి కావాలి. కాబట్టి దయచేసి విఘ్నతతో ఆలోచన చేసి ప్రజాస్వామ్యంలో మనం మనకున్నటువంటి ఓటు విలువని పూర్తి స్థాయిలో స్వేచ్ఛగా వినియోగించుకోవడమే కాకుండా మంచి వ్యక్తులను ఎన్నుకోండి. ఇక్కడ ఉప ఎన్నిక ఉన్నది, ఇక్కడ కంటోన్మెంట్ ఉప ఎన్నిక కానీ, మల్కాజిగిరి పార్లమెంటు కానీ, ఆ వైపున సికింద్రాబాద్ పార్లమెంటు కానీ, రెండోది అక్కడ వైపున చేవెళ్ళ కానివ్వండి. అయితే దీంట్లో ఏంటంటే మీరు దయచేసి అన్ని విధాలుగా ఆలోచన చేసి మీకు నిరంతరంగా ఏ కుటుంబాలు మీకు అండగా ఉంటున్నాయి, కొత్తగా ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థ కాదు ఇది, అనేక సంవత్సరాల నుంచి ఉన్నటువంటి వ్యవస్థ కాబట్టి తప్పకుండా మీ ఓటుని పూర్తి స్థాయిలో మీరు వినియోగించుకొని దీంట్లో పాత్రికేయ మిత్రులు మీరు కూడా మీ ఓటుని మీరు వినియోగించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి దయచేసి అందరూ.